వినాయక చవితి పండగ మరికొన్ని రోజుల్లో ఉంది. మరి ఈ పండగ సందర్భంగా వినాయకుల ప్రతిమల్ని మట్టి వినాయకులుగా ప్రతిష్ఠించి పూజిస్తే అత్యుత్తమమని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఈరోజు మన ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు సంస్కార భారతి ఇందూరు శాఖ అధ్యక్షులు మరియు న్యాయవాది శ్రీ రాజ్ కుమార్ సుబేదార్ గారు. వారిని అడిగి మట్టి వినాయకుల ప్రతిమల్ని ఎలా పూజించాలి, ఈ పర్యావరణ అనుకూల గణపతుల్ని ఎలాగా మనం ప్రతిష్ఠించాలి అనే విషయాల్ని ఈరోజు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
జై గణేష్.
సార్. అయితే మట్టి వినాయక ప్రతిమల్ని యొక్క ప్రాముఖ్యత మనకు ఒకసారి వివరిస్తారండి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అయితే మొట్టమొదట ఎఫ్ఎం శ్రోతలందరికీ కూడా జై గణేష్. అలాగే మోహన్ దాస్ గారు, మీరు మంచి టాపిక్ ఎంచుకున్నారు, thank you very much. దీని యొక్క గణపతి ఉత్సవాలు జరపటానికి ముఖ్య కారకుడు మనకందరికీ తెలుసు, బాల గంగాధర్ తిలక్ గారు.
ఉమ్. ఉమ్.
ఈ యొక్క ఉత్సవం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఎయిటీన్ నైంటీ త్రీలో ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆగడాలు, మన భారతీయుల పట్ల వివక్షత, భారతీయులను ఒకచోట రానియకుండా వారి యొక్క యూనిటీ స్ట్రాంగ్ కాకుండా చూస్తున్నటువంటి తరుణంలో బాల్ గంగాధర్ తిలక్ గారు ఈ యొక్క ఆలోచన విధానాన్ని తీసుకురావడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
అయితే మీరు అన్నట్టుగా వారి అంటే అంతకుముందు కూడా గణేష్ ఉత్సవాలు ఉండే, ప్రతి ఒక్క హిందూ ధర్మీయులు పాటించేవారు, చాలా శ్రద్ధగా జరుపుకునేవారు.
ఉమ్. ఉమ్.
కానీ ఈ యొక్క ఉత్సవం విస్తృతంగా అంటే ఈరోజు భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచంలో కూడా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుతున్నట్టు మనం చూస్తున్నాం.
ఉమ్. అవును.
అయితే ఈ యొక్క ఉత్సవం యొక్క ప్రాముఖ్యత అదే. వారు ఆలోచించింది ఏంటంటే ఈ ఆంగ్లేయుల యొక్క ఆగడాలు ఏవైతే ఉన్నాయో, ఆంగ్లేయుల యొక్క ఏదైతే పెత్తనం చేస్తున్నారో, మన మా భారతదేశం యొక్క యూనిటీని, అఖండత ఏదైతే ఉందో బ్రేక్ చేద్దామని చూస్తున్న తరుణంలో ఈ యొక్క ఉత్సవం యొక్క ప్రాముఖ్యత బాలగంగాధర్ తిలక్ గారు తీసుకురావడం జరిగింది.
ఉమ్.
అయితే మీరు అన్నట్టుగా వారు ప్రత్యేకంగా ఒక మట్టితో చేసినటువంటి విగ్రహాన్నే ఆ యొక్క మండపాల్లో స్థాపించడం, అక్కడ చుట్టూరుగా ఉన్నటువంటి మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వారిని ఏకత్రితంగా ఆ యొక్క మండపాల్లో తీసుకురావడం, ఆ గణపతి ప్రతిమ నిత్యం పొద్దున కానివ్వండి, సాయంకాల సమయంలో కానివ్వండి పూజలు జరిపించడం, దుర్వాంకుర్ యొక్క ప్రాముఖ్యత ఆ దుర్వాంకుర్తో అలంకరణ చేయించడం, మరి భూ అలంకరణ అంటే రంగోలీతో ఆ యొక్క మండపాలను శోభాయమానం చేయడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల మీరు చూడండి, ఈ యొక్క గణ గణపతి ఉత్సవంతో పాటు ఎంతమంది ఉత్సాహంతో పాల్గొంటున్నారో అది చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ నాకు తెలిసి మన హిందూ యొక్క పండుగల్లో ఈ యొక్క పండుగ చిన్న పిల్లలతో పాటు వృద్ధులు కూడా ఎంజాయ్ చేసే ఒక టెన్ డేస్ లెవెన్ డేస్ ఏదైనా ఉత్సవం ఉన్నదంటే, ఏదైనా పండుగ ఉన్నదంటే అది గణపతి ఉత్సవాలే, గణపతి నవరాత్రాలే.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ యొక్క భాగంగా వారు ఒక రూపకల్పన ఆ యొక్క ఉత్సవాలను ఒక డిజైన్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూ అటు పువ్వులు అమ్మేవాళ్ళు, ఇటు భూ అలంకరణ చేసేవాళ్ళు, పండ్లు అమ్మేవాళ్ళు, అటు మండపాలు తయారు చేసేవాళ్ళు, ఇటు భజన చేసేవాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ఒక సమావేశం అనేది గణపతి ఉత్సవం.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ యొక్క స్వరూపం దాల్స్తూ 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 ఈరోజు మనం ఈ యొక్క విస్తృత స్థాయిలో ఈ యొక్క ఉత్సవాలను చూస్తున్నాం. అయితే మీరు అన్నట్టుగా ఇప్పుడు బాల్ గంగాధర్ తిలక్ గారు సూచించినటువంటి ఆశయాలు, ఈ యొక్క ఉత్సవాలను జరపడానికి వారిలో ఉన్నటువంటి ఈ యొక్క ఉత్కంఠ, ఒక దేశ ప్రజలకు అందరి మీద గణపతి యొక్క ఆశీస్సులు ఉండాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆంగ్లేయుల అగేన్స్ట్ మనం ఫైట్ చేయాలంటే ఒక స్పిరిచువల్ ఎనర్జీ కావాలి.
హ్మ్.
అయితే మనకు అందరికీ తెలుసు, మనం ఒక మంచి కార్యక్రమం మొదలు పెడుతున్నామంటే గణపతి దేవుని ఆరాధించే ఆ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడతాం.
అవును.
అయితే ఈ యొక్క బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూడా అంతం చేయాలంటే వారి యొక్క మైండ్లో గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క స్తోత్రము, గణపతి యొక్క మండపాల్లో అందరూ కలిసి మెలిసి ఏదైతే ఆ శ్లోకాలు కానివ్వండి, భజనాలు కానివ్వండి, అటువంటి ఒక వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి అందరిలో వచ్చినట్టయితే ఒక మంచి వాతావరణంతో పాటు అందరిలో ఆత్మవిశ్వాసంతో పాటు ఈ యొక్క ఆంగ్లేయులను మనం తరిమి కొట్టేయచ్చు అనే ఒక భావనతో వారు ముందుకు వచ్చారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో మనము సఫలీకృతం కూడా అయ్యాం.
హ్మ్. హ్మ్.
కానీ ఈ మధ్య కాలంలో మనము మండపాల నిర్వహణ కానివ్వండి, గణపతి యొక్క పూజా విధానం కానివ్వండి, లేదా అలంకరణ కానివ్వండి, చూస్తున్నట్టయితే కొంత సమ్వాట్ డీవియేషన్ అయినట్టుగా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే విమర్శ అని కాదు, కానీ ఒక ఏదైతే సద్భావనతో జరగాలనో ఆ సద్భావన మనకు అంతవరకు కనిపించడం లేదు.
హ్మ్. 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 హ్మ్.
అయితే బహుశా గైడ్ చేసేవాళ్ళు లేకపోవచ్చు, లేదా పెద్దవాళ్ళ మార్గదర్శనం ఏదైతే ఉందో అక్కడ ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ ఉండొచ్చు.
హ్మ్.
అయితే ఆ కమ్యూనికేషన్ గ్యాప్ కానివ్వండి, వారి మండపాలు ఎవరైతే నిర్వహిస్తున్నారో వారికి ఒక సరి అయిన నిర్దేశనం జరగాలంటే మా సంస్కార భారతి యావత్ భారతదేశంలో ముందుకు వచ్చింది. అయితే సంస్కార భారతి ఏం చేస్తుంది? ప్రతి ఒక్క మండపాల్లో వెళ్ళి ఎక్కడెక్కడైతే విగ్రహాల యొక్క పూజలు సరిగ్గా అవ్వడం లేదు, లేదా పూజా విధానంలో ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే, లేదా భజనలు పూజలు ఎలా జరపాలి అనే విధంలో మేము వాళ్ళతో కలిసి మెలిసి వారికి ఆ విషయం తెలిపినట్టయితే చాలా వరకు వారు ఆనందించారు, మాకు welcome చెప్తారు. మా పట్ల ఒక సౌహృదయ భావం ఈ మండపాల వారికి ఏర్పడ్డది. అయితే మీరు చూస్తున్నారు, గత ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఏ మండపాల్లో కూడా మీకు ఫిల్మీ సాంగ్స్ కనిపించవు, వినిపించవు. అంతకుముందు ఆర్కెస్ట్రాలు చేసేవాళ్ళు, అంతకుముందు ఫిల్మ్ సాంగ్స్ మీద పెద్ద పెద్ద స్టేజెస్ ఏర్పాటు చేసి కాంపిటీషన్స్ పెట్టేవాళ్ళు. ఆ డాన్సెస్లో ఏ పాటలు కూడా ఉండొచ్చు, అశ్లీల పాటలు ఉండొచ్చు, ఫాస్ట్ బీట్స్ ఉండొచ్చు, డిస్కో పాటలు ఉండొచ్చు, ఏదైనా ఫిల్మీ అన్నప్పుడు you can't imagine what kind of songs they play. అయితే అటువంటప్పుడు మేము వారిని రిక్వెస్ట్ చేస్తూ, మనం మన ఇంట్లో ఎవరైనా అతిథి వస్తే ఎంత గౌరవిస్తామో అటువంటి ఒక గణపతి దేవుడు మన ఇంట్లో, మన ఊర్లో, మన గల్లీలో, మన వీధిలో, మన హృదయాల్లో ఒక పది టెన్ డేస్ కొరకు వస్తున్నప్పుడు మనం నిష్టగా పూజిద్దాం, మనస్ఫూర్తిగా పూజిద్దాం. అందరం కూడా ఒక ఫ్యామిలీ. ఇప్పుడు నౌ డేస్ అయితే మైక్రో ఫ్యామిలీస్ అయిపోయాయి. మళ్ళీ కొంత కొన్ని ఇంట్లో పిల్లలు కూడా ఏదో చదువు కొరకు కానివ్వండి, జాబ్ కొరకు కానివ్వండి ఉండకపోవడం మనం చూస్తున్నాం. కనీసం అందరం కలిసి ఉందాం, యునైటెడ్గా ఉందాం, కలిసి మెలిసి ఆ దేవుని కొనియాడదాం. గల్లీలో కానివ్వండి, మండపాల్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, మన నగరంలో కానివ్వండి, ఊర్లో కా పల్లెటూరులో కానివ్వండి, ఆ యొక్క సద్భావన కలవడం, మెలవడం, ఒకరినొకరు తెలుసుకోవడం, సాధకాలు బాధకాలు తెలుసుకోవడం అనేది ఒకేజన్ ఏదైతే ఉందో అది గణపతి యొక్క ఉత్సవాలు. అయితే అటువంటి ఉత్సవాలను మంచిగా జరుపుకుందాం. భక్తి పాటలు, దేశభక్తి పాటలు, పోటీలు, అలాగే మీ ఏదైతే డ్రెస్సింగ్ కాంపిటీషన్స్ ఉన్నాయో అవిట్లో కూడా భారత మాత కానివ్వండి, శివాజీ కానివ్వండి, బాల్ గంగాధర్ తిలక్ కానివ్వండి, అటువంటి వేషధారణ పోటీలు పెట్టండి. ఒక మంచి ప్రసంగాలు, దేశభక్తి ఒక ప్రసంగాలు పెట్టండి. లేదా ఒక మంచి స్వామీజీ కానివ్వండి, పంతులు గారిచే ఒక గణపతి ఒక విశేషత చెప్పించండి. మీరు నైన్ డేస్ ఏదైతే ఎంత భక్తి పరవశంతో మీరు ఆ దేవుని కొనియాడతారు. మళ్ళీ ఇప్పుడు ఈ కాలంలో ప్రత్యక్షం మీ దగ్గర పలికిన వెంటనే ప్రత్యక్షమయ్యే దేవుడు ఎవరైతే ఉన్నాడంటే విఘ్నేశ్వరుడు. మీరు కేవలం శ్రీ గణేశాయ నమః అంటే కూడా చాలు, ఓం గంగణపతే నమః అంటే కూడా చాలు, గణపతి బప్ప మోరియా అంటే కూడా చాలు, హే విఘ్నహర్త నా విఘ్నాలను తొలగించు అంటే చాలు.
ఆ యొక్క ఆత్మవిశ్వాసం ఇచ్చే దేవుడు, ఆ యొక్క ప్రతి విద్య, బుద్ధి, సంపత్తి, ఆయు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు మన ఇంట్లో వస్తున్నాడు, మన వీధిలో వస్తున్నాడు, మన ఊర్లో వస్తున్నాడు అంటే మనం ఎంత గౌరవంగా ఉండాలి. దీనికి ఎవరు చెప్పే అవసరం లేదు.
లేదు. హ్మ్.
అయితే మనం ఎంతవరకు అయితే మంచిగా ఆనందంగా ఒక మన భక్తి పరవశంతో మనము మండపాల్లో నిర్వహణ చేస్తామో డెఫినెట్లీ ఆ గణపతి ఆశీస్సులు ఉంటాయి. మరి ఈ యొక్క సంవత్సరంలో మన ఇందూరు నగరంలో, ఇందూరు జిల్లాలో చాలా ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
భక్తి నియమ నిష్ఠాలతో జరుగుతాయి అని నేను సంస్కార్ భారతి పరంగా మీకు తెలియజేయగలను.
హ్మ్. హ్మ్.
ఇంకా ప్రతి ఒక్క మండపాల్లో కూడా చాలా భక్తి పరవశంతో జరగబోతున్నాయి ఉత్సవాలు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ మధ్యకాలంలోనే మనం యువతరం చూస్తున్నాం, వారు తొమ్మిది దినాలు గణపతి దీక్ష కూడా తీసుకోబోతున్నారు
హ్మ్. హ్మ్.
నిష్టగా, నియమాలుగా. ఎలా అయితే అయ్యప్ప దీక్ష ఉంటుందో, శివుని దీక్ష ఉంటుందో, అమ్మవారి దీక్ష ఉంటుందో, అలాగే ఈ నైన్ డేస్ యొక్క దీక్ష కూడా తీసుకోవడానికి చాలా వరకు యువత ముందుకు వస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అదొక కూడా మంచి వాతావరణంలో ఈ యొక్క ఉత్సవాలు మనం ఇందూరు నగరంలో చూస్తాం.
హ్మ్.
అయితే చాలా వరకు కొంతమంది అపోహలో ఉన్నారు, సార్ ఆ పెద్ద పెద్ద విగ్రహాలు తెస్తే వాళ్ళు పూజలు ఎట్లా చేస్తారు సార్, మళ్ళీ విగ్రహాలు తెచ్చేటప్పుడు అరిష్టం కూడా అవుతుంది కదా, కొన్ని చోట్ల ఖండితం కూడా అవుతుంది కదా, మళ్ళీ చాలా భారీ విగ్రహాలు ట్రాన్స్పోర్టేషన్ చేయాలంటే కూడా చాలా బాధ, మళ్ళీ దాంట్లో కొంతమంది యువకులు కూడా ప్రాణాలు కోల్పోతున్నారు తెచ్చేటప్పుడు కానివ్వండి, మండపంలో విగ్రహాలను విరాజమానం చేసేటప్పుడు కానివ్వండి, మళ్ళీ నిమజ్జనానికి తీసుకువెళ్ళేటప్పుడు కానివ్వండి, చాలా వరకు అక్కడిక్కడ సంఘటనలు, దుర్ఘటనలు జరుగుతున్నట్టు మనం చూస్తున్నాం.
హ్మ్. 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 చూస్తూ ఉన్నాం. చెదురుమదురు సంఘటనలు మాత్రం చేస్తూ. హ్మ్.
అయితే కావద్దంటే ఏదైనా ప్రయత్నం జరపాలంటే అది కూడా మార్పు రాను రాను సంవత్సరాల్లో వస్తుంది.
హ్మ్. హ్మ్.
కొద్ది టైం తీసుకుంటుంది కానీ రియలైజేషన్ వస్తుంది.
హ్మ్.
అదే ఇప్పుడు ప్రతి ఒక్క సముదాయానికి ఒక గైడ్ చేసే వాళ్ళు, సరి అయిన మార్గదర్శనం చూపించే వాళ్ళు ఉన్నట్టయితే డెఫినెట్లీ మార్పు వస్తుంది.
హ్మ్.
కానీ చూసే వాళ్ళు వారికి చెప్పే సరి అయిన పూజా విధానం కానివ్వండి, భక్తి విధానం కానివ్వండి, భజనల విధానం కానివ్వండి, లేదా మనం ఎలా దేవునికి పూజించాలనే విషయం చెప్పినట్టయితే డెఫినెట్లీ మార్పు వస్తుంది. అదే చేస్తున్నది. ఆ యొక్క విషయానికే సంస్కార భారతి ముందుకు వస్తూ ఎవరైతే ఈ యొక్క పారామీటర్స్ను పాటిస్తున్నారో అటువంటి వాళ్లకు మేము ఉత్తమ గణపతి అని కూడా మేము వారికి బహుమానం ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరియు నిమజ్జనానికి లాస్ట్ డే ఎప్పుడైతే గణపతి మండపాలు నిమజ్జనానికి వెళ్తుంటారో అప్పుడు మన గోల్ హనుమాన్ యొక్క పరిసర ప్రాంతంలో వారిని మేము ఆహ్వానిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అటువంటి యొక్క గోల్ హనుమాన్లో స్టేజ్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క స్టేజ్ ప్లాట్ఫామ్ మీద, ఆ వేదిక మీద చాలా వరకు కొత్త కొత్తగా భజన పాడే వాళ్ళు వారి వారి యొక్క భజనలు వినిపిస్తారు.
హ్మ్. హ్మ్.
భరతనాట్యం చేసే వాళ్ళు వాళ్ళ ప్రదర్శన చేస్తారు.
హ్మ్.
అలాగే వేషధారణ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి వారి వేషధారణ ద్వారా కూడా అక్కడ ఉన్నటువంటి భక్తులు ఎవరైతే తరలి వెళ్తుంటారో వారికి ఒక ఎంటర్టైన్మెంట్గా కూడా మా సంస్కార భారతి అక్కడ స్టేజ్ ఏర్పాటు చేస్తుంది.
హ్మ్.
అయితే సంస్కార భారతి ఈ విషయాల్లో ముందుకు వస్తున్నది. మళ్ళీ సంస్కార భారతి ఇందూరు నగరంలో చాలా వరకు మండపాల్లో కానివ్వండి, నగరవాసుల్లో కానివ్వండి, చాలా ఆదరణ పొందినటువంటి ఒక కల్చరల్ వింగ్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అయితే దీని ద్వారా మేము కూడా చెప్పేది అదే, అయినంత వరకు ఏదైతే మన భజనాలు పోటీలు కానివ్వండి, దేశభక్తి గీతాలు కానివ్వండి, మన యొక్క మహనీయుల యొక్క వేషధారణ పోటీలు కానివ్వండి, రంగోలీ పోటీలు కానివ్వండి, అన్నదానాలు అయితే ఘనంగా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
సందేహం లేదు.
ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి చాలా వరకు అన్నదానాలు కూడా ప్రతి ఒక్క మండపంలో జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు. అలాగే ఆర్కెస్ట్రాలు బంద్ అయిపోయాయి, ఫిల్మీ సాంగ్స్ బంద్ అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
అక్కడక్కడ వింటుంటాము, వారికి పోయి రిక్వెస్ట్ చేస్తే వారు కూడా దానికి అనుగుణంగా వాళ్ళు కోఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇంకో విషయం మన ఎఫ్ఎం ద్వారా నేను చెప్పాల్సింది ఒకటే, మన రోడ్ ఏదైతే ఉన్నాయో, ఎక్కడైతే ఎమర్జెన్సీ ఏరియాస్ ఉన్నాయో, డాక్టర్స్ హాస్పిటల్స్ కానీ అటువంటి ఉన్నప్పుడు కొంత ప్యాసింజర్స్ కానివ్వండి, కనీసం ఆటో కానివ్వండి, అంబులెన్స్ కానివ్వండి, పోయేటట్టు దారి ఉంచాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన భక్తి శ్రద్ధతో పాటు ఇంకొకరి యొక్క ప్రాణాలు కూడా కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంది.
హ్మ్.
అలాగే ఎవరైనా ఇంట్లో ఒక అనారోగ్యంతో ఉన్నారంటే ఇమీడియట్ ఫస్ట్ ఎయిడ్ దొరకాల్సిన పరిస్థితి, అత్యవసర పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి వారికి కూడా ఏదైనా ఇబ్బంది కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా మన మండప నిర్వహణ చేస్తున్న వారి మీద ఉంది.
మన మీద ఉంది. హ్మ్.
అలాగే ఇంకొకటి, ఇప్పుడు వర్షాకాలం ఉంది కాబట్టి ప్రతి మండపాల్లో కూడా భక్తుల యొక్క సౌకర్యార్థం, భక్తులకు తడవకుండా వాన నుండి ఒక ప్రొటెక్షన్ కానివ్వండి, అవి ఉండేటట్టుగా చూద్దాం.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఎక్కడైతే మండపాల్లో లాస్ట్ డేస్, చివరి రోజులు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం సిక్స్త్ నాడు నిమజ్జనం ఉంది, సిక్స్త్ సెప్టెంబర్.
హ్మ్. హ్మ్.
అయితే ఫస్ట్ నుంచి కొద్దిగా రష్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అటువంటి ఒక సమయంలో ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో, వృద్ధులు ఉన్నారో, లేదా హ్యాండిక్యాప్ పర్సన్స్ ఉన్నారో, లేకుంటే చిన్న పిల్లలతో పాటు మాతృమూర్తులు వస్తుంటారు చిన్న పిల్లల్ని పట్టుకొని, అయితే అటువంటి వాళ్ళకు మాత్రం ప్రాధాన్యత ఇస్తూ వారిని ముందు దర్శనం చేపించినట్టయితే that will be good, ఒక కన్వీనియంట్ ఉంటుంది, భక్తులకు కూడా సౌకర్యం అసౌకర్యం కాకుండా ఉంటుంది.
అవకాశం. అవును. హ్మ్. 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 చేంజ్. Good for society. అవును. ఉంటుంది. అవును.
అలాగే ప్లాస్టిక్ యొక్క వాడకం కూడా పూర్తిగా నిషేధిద్దాం.
అది మాత్రం సంకల్పించాల్సిందే. ఎందుకంటే ప్రసాదాలు కానివ్వండి,
ఎందుకంటే పర్యావరణంగా అనుకూలమైంది కాబట్టి
అదొక చూద్దాం. అలాగే ఏదైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఉన్నాయో అవిటిని కూడా తగ్గిస్తూ మట్టి విగ్రహాలను మనము చూద్దాం.
తగ్గి నెలకొల్పే విధంగా చూడాలి,
ఎందుకంటే మనం చూస్తున్నాం ఆర్టిఫిషియల్ కలర్స్ వల్ల ఎప్పుడైతే నిమజ్జనానికి మనము ఎక్కడైతే కుంటలు కానివ్వండి, నదులు ఉంటాయో అక్కడ కానివ్వండి, అక్కడ జీవ జంతువులు కూడా చాలా ఉంటారు కాబట్టి ఆ యొక్క విషయాన్ని కూడా గమనిద్దాం. అలాగే ఇంకొక విషయం మనం చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. చాలా వరకు నిమజ్జనం తర్వాత ఆ విగ్రహం పూర్తిగా నీళ్ళలో నిమగ్నం అయిందా లేదా అనేది మనం చూడడం లేదు. చాలా వరకు ఎక్కడైతే నిమజ్జనం స్థలం ఉందో అక్కడనెక్కడనో విగ్రహం మనం విడిచేస్తున్నాం, లేకుంటే పాడేస్తున్నాం, వచ్చేస్తున్నాం. అది కాళ్ళకు తలగడం కానివ్వండి, ఆ విగ్రహాన్ని తొక్కడం కానివ్వండి, ఎంతైతే నిష్ఠగా మనం ఒక పది దినాలు
పూజ చేసామో అంతే నిష్టగా మనం నిమజ్జనం కూడా చేయాలి.
చెయ్యాలి మళ్ళీ ఆ యొక్క పుణ్య ఫలితం ఉందో అది పాపంగా మారుతుంది. అయితే ఆ విషయాన్ని కూడా గమనించాలి. అలాగే యొక్క పువ్వులు కానీ పత్రీలు కానీ ఒక చోట మనం గ్యాదర్ చేసి ఆ మున్సిపల్ అథారిటీస్ వాళ్ళకి మనం అప్పజేసినట్టయితే బాగుంటుంది. అది కూడా నదుల్లో కానివ్వండి, కుంటలో పడేయకుండా ఉంటే నీళ్ళు కూడా శుభ్రంగా ఉంటాయి. అయితే ఈ విషయం చిన్న చిన్న విషయాలే కానీ అవి ఒక పెద్దగా అవి మెసేజ్ ఇస్తాయి కాబట్టి వీటిని కూడా ఈసారి ప్రత్యేకంగా మనం చూద్దాం. అలాగే ప్రభుత్వాల పరంగా కానివ్వండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పరంగా కానివ్వండి, వారికి కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఎక్కడైతే జనాలు ఉన్నారో వారి యొక్క సేఫ్టీ, అలాగే ట్రాన్స్పోర్టేషన్స్ కానివ్వండి, వెహికల్ యొక్క రాకపోకలు కానివ్వండి, అవిటిని కూడా సరి అయిన సమయంలో ఒక క్రమబద్ధీకరణ చేసినట్టయితే భక్తులు కూడా ఆనందంగా వారి వారి యొక్క మండపాల యొక్క దర్శనాలు కానివ్వండి అవి చేసుకుంటూ, అఫ్కోర్స్ చాలా వరకు పోలీస్ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, చాలా వరకు కెమెరాస్ కానివ్వండి అవి విధించారు, అక్కడక్కడ పెట్టడం జరిగింది. చాలా వరకు సేఫ్టీ గురించి they are also taking care, no doubt about it. కానీ వీరికి యొక్క భక్తుల యొక్క సౌకర్యార్థం కూడా చూడాల్సిన బాధ్యత వారిది. మరి భక్తుల విషయానికి వచ్చినట్టయితే ఎక్కడ కూడా హడావిడి చేసుకోవద్దు, నిదానంగా రండి, ఆనందంగా దర్శించుకోండి, ఇంటి నుంచి ఆనందంగా రండి, దర్శించుకోండి, మళ్ళీ ఇంటికి కూడా ఆనందంగా వెళ్ళండి. ఎక్కడ కూడా హడావిడి కానివ్వండి, ఒకరినొకరు ఇది తోసుకోకుండా ఒక ఏదైతే అట్మాస్ఫియర్ ఉందో దానికి ఏదో హడావిడిగా చేసుకోకుండా నిదానంగా వెళ్ళండి, నిదానంగా రండి, క్షేమంగా రండి, క్షేమంగా ఉండండి.
తోసుకోకుండా
ఇంపార్టెంట్ వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కాపాడుకోండి. ఇమీడియట్గా మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వన్ డబల్ జీరో ఫోన్ చేయాల్సిన నెంబర్ కూడా మీ దగ్గర పెట్టుకోండి.
ఏ ఒక ఆపద వచ్చిన త్వరలో మీరు ఈ నెంబర్కి ఫోన్ చేసినట్టయితే పోలీస్ యంత్రాంగం కూడా మీకు సేఫ్టీగా ఉండడానికి ముందుకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ విషయాన్ని గమనిస్తూ మా సంస్కార భారతి విన్నపం ఒకటే, ఇటు మండపాలు కానివ్వండి చాలా భక్తి పరవశంతో, మా ఒక భక్తిమయంతో ఒక ఉదాహరణగా ఈ ఒక ఇందూరు జిల్లా నిలుస్తుంది యావత్ భారతదేశంలో అని ఆశిస్తున్నాం.
హ్మ్.
అలాగే మండప నిర్వహణ చేసే వాళ్ళు కూడా అటు భక్తులకు సౌకర్యార్థం అన్ని సౌకర్యాలతో పాటు సేఫ్టీతో పాటు విగ్రహ యొక్క సేఫ్టీ కూడా చూడాలి.
హ్మ్.
విగ్రహ ఏదైతే మండపాలు ఉన్నాయో అక్కడ ఎవరైనా కావలిగా ఉండాల్సిన బాధ్యత.
హ్మ్.
అలాగే ఎప్పుడైతే ప్రసాద వితరణ కానివ్వండి, దర్శన అవుతున్నప్పుడు కానివ్వండి, ఉంటూ ఇటు మహిళామూర్తులకు కానివ్వండి, అటు పురుషులకు కానివ్వండి, ఇటు దివ్యాంగులకు కానివ్వండి, ఇటు చిన్న పిల్లలతో ఉన్నటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కానివ్వండి, ఒక సౌకర్యార్థం వాళ్ళకు వెసులుబాటు కల్పించినట్టయితే చాలా ఆనందంగా మన ఉత్సవాలు గడుపుతాయి. అలాగే ఎలక్ట్రిసిటీ, దీపం అవిటిని కూడా ఒక వాడకంలో కేర్ తీసుకోవాలి, అది కూడా చూడాలి. అలాగే చాలా ఆనందంగా భక్తి పరవశంతో, భజనాలతో, అలంకరణతో, మట్టి గణపతి యొక్క ప్రాముఖ్యతో మనం ఈ సంవత్సరం గణపతిని పూజిద్దాం. గణపతి యొక్క పూజతో పాటు మన విధియే కాదు, మన నగరం, మన రాష్ట్రం, మన భారతదేశం, యావత్ ప్రపంచం కూడా సుభిక్షంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, అందరు కూడా కలిసికట్టుగా ఉండాలి, యునైటెడ్గా ఉండాలి అని కోరుతూ ఈ యొక్క గణపతి యొక్క ఉత్సవాలు ఆనందంగా గడుపుతామని ఆశిస్తూ.
మట్టి గణపతుల ప్రాముఖ్యత గురించి మరియు వినాయక చవితి జరుపుకునే విధానం గురించి సంస్కార భారతి అధ్యక్షులుగా మీరు మా ఆకాశవాణి స్టూడియోకి విచ్చేసి మా శ్రోతలకు అవగాహన కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. జై గణేష్.